తెలియజేయగలరు?
సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం ఈ గ్రామం ఇక్కడ లేదు. గుట్ట అవతల పాత ఊరు అని చెప్పనని అప్పుడు అక్కడ ఉండే. అక్కడ ఊరు ఉన్నప్పుడు ఎల్లంబట్ల వాళ్ళు ఎవరో ఇక్కడ శివాలయ ప్రతిష్ట చేయాలన్న సంకల్పంతో గ్రామస్తులందరూ కలిసి శివాలయ ప్రతిష్ట చేయాలి అని చెప్పన్న సంకల్పంతో ఎల్లంబట్ల వారు ఈ ఊరుకు పురోహితులు. ఆ పురోహితుల దగ్గరికి పోయి మనం లింగం తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ట చేద్దాం, శివాలయం కట్టుకుందాం అని చెప్పన్న ఉద్దేశంతో ఆయన అడగంగా ఆ ఎల్లంబట్ల పాపయ్య గారు అని చెప్పారని వారి తాత, పదవ తాత కాశీకి పోయి శివలింగాన్ని పట్టుకొస్తుంటే అది జారి పడిపోయిందట. ఆయన చెట్టు కింద కూర్చొని బాధపడుతుంటే ఇట్లా ప్రతిష్ట కోసం తీసుకుపోతున్న శివలింగం పలిగిపోయింది కదా ఎట్లా అని చెప్పారని బాధపడుతుంటే మహిషాసురమర్దని అమ్మవారు ప్రత్యక్షంగా దర్శనమిచ్చి ఇప్పుడు మన గుళ్ళో ఉన్న ఈ లింగాన్ని ప్రతిష్ఠించుకోండి మీరు అని చెప్పని చెప్పి ఈ లింగాన్ని ఇచ్చిందంట అమ్మవారు. ఈ లింగాన్ని ప్రతిష్ఠ చేసిన ఆయన కూడా మనకు దగ్గరలో ఉన్న ధర్మసాగర్ నుంచి లోపలికి వెళ్తే ధర్మాపురం అని చెప్పని ఊరు ఉంటుంది. ఆ ఊరుకు సంబంధించిన దమ్మయ్య గారు అని చెప్పి ధర్మయ్య శాస్త్రి ఆయనే ఈ శివలింగాన్ని ప్రతిష్ఠ చేసిండు. అయితే ఇక్కడనే ఎందుకు చేయాల్సి వచ్చింది అని అంటే ఊరు అక్కడ ఉన్నది అప్పుడు, గుట్ట అవతల పాత ఊరు. కానీ ఇది తీసుకొచ్చే క్రమంలో ఇది అప్పుడు ఆ ఊరుకు ఇది శ్మశానం. శివుడు శ్మశానవాసి కాబట్టో ఏమో మరి ఆ కారణంగానే కావచ్చు, ఆకాశవాణి లింగాన్ని ఇక్కడికి తీసుకొని రాగానే ఆకాశవాణి నుంచి ఆ, మాటలు వినబడి లింగాన్ని ఇక్కడనే ప్రతిష్ఠించాలి అని చెప్పని మాటలు వినబడ్డాయట. అందుకని చెప్పారని ఈ లింగాన్ని ఇక్కడనే ప్రతిష్ఠ చేసిండు. లింగం ప్రతిష్ఠ చేసినప్పుడు ఈ దేవాలయం లేదు. ఆ తర్వాత క్రమంలో ఈ ఊరుకు సంబంధించిన పాలకుర్తి వాళ్ళు షావుకారులు ఈ గుడిని కట్టియడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి ధ్వజస్తంభ ప్రతిష్ట రెండు మూడు ఒక ఐదారు సంవత్సరాల నుంచి ధ్వజస్తంభం అనేది ఒక ఇబ్బందిగానే ఉండేది. అది కర్రది వేసినప్పుడల్లా పోయేది. ఇక్కడ ఎవ్వరు వచ్చి ఎటువంటి కోరికలు కోరుకున్నా ఎటువంటి మొక్కులు ఉన్నా కానీ అందరికీ అన్నీ నెరవేరుస్తాడు దేవుడు. ఇప్పుడు ప్రత్యక్షంగా ఒక భక్తుడు తన సొంతంగా గ్రామస్తుల సహకారంతో అందరితో కలిసి రాతి ధ్వజస్తంభాన్ని ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో ప్రతిష్ఠించడం జరుగుతున్నది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ భగవంతుని కృపకు పాత్రులు కావాలని అందరం కోరుకుంటున్నాం.
Thank you అయ్యగారు, thank you. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.